Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు manchu manoj, భూమా మౌనిక వీళ్ళిద్దరూ నంద్యాలకి వచ్చారు. ప్లస్ అలాగే వీళ్ళు వచ్చేసి జనసేన పార్టీలో చేరబోతున్నారని ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. దాని గురించి నా క్లారిటీ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఇప్పుడున్న జనాభా ఎట్లుందంటే సోషల్ మీడియాలో అదిగో తోక అంటే ఇదిగో పులి అనేటట్టున్నారు. manchu manoj, మౌనిక వాళ్ళేదో శోభా నాగిరెడ్డి గారి 56వ జయంతి వేడుకల కోసం ఆళ్ళగడ్డకు చేరుకున్నారు. వాళ్ళు భూమా ఘాట్ వద్ద నివాళులు అర్పించి వీడియోలో చూస్తున్నట్టు వాళ్ళ తిప్పలేదు, వాళ్ళు పడుతున్నారు. వాళ్ళు ఎప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళారు, జనసేనలో కలిశారు, ఏ న్యూస్ ఎట్లా స్ప్రెడ్ చేస్తున్నారు? క్లారిటీ ఒకవేళ కలుస్తారేమో, క్లారిటీ వస్తే అయిపోతుంది కదా, అంతవరకు మనం ఎందుకు తొందరపడాలి? నాకైతే అట్లా అనిపించింది. ఎందుకంటే ఆ న్యూస్ చూస్తేనే చెప్పాలనిపించింది. కానీ న్యూస్ రాలేదు కదా, న్యూస్ రాకముందే అది ఇది అని ఎందుకు చెప్పాలి, ఎందుకు అంత తొందరపడాలి అనేది నా డౌటు. ఏది ఏమైనప్పటికీ త్వరలో ఒకవేళ ఉంటే యాడ్ అయినారు, దాంట్లో జాయిన్ అయితే వస్తుంది కదా, తొందరలో వస్తుంది, చెప్పేయచ్చు అప్పుడు న్యూస్. అంతలోపే ఫోటోలు మార్పు చేసి మార్పింగ్లు వేసి ఆ ఫోటోలు పెట్టి కలిశారు కలవలే, ఎందుకు ఇవన్నీ? కాబట్టి అందులో ఎంతవరకు నిజం నిజానిజాలు అయితే ఇంకా తెలియట్లేదు. ఒకవేళ చేరితే వాళ్ళు చెప్తే తెలుస్తుంది, వాళ్ళు ఇంకా ఇంతవరకు అయితే ఏది చెప్పలేదు. ఇది జరిగిన విషయం. ఒకవేళ అట్లా చేరినారనుకో వాళ్ళు ఇంటిమేట్ చేస్తారు, చెప్పొచ్చు. వాళ్ళు ప్రెస్ మామూలుగా మీడియా ముందుకు వచ్చేసి మేము పలానా పార్టీలో చేరుతున్నామని చెప్పినప్పుడు చెప్పేద్దాం, తప్పే ఉంది. అది నేనైతే అలా అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే వాళ్ళు ఆళ్ళగడ్డలో వాళ్ళ భూమా ఘాట్ దగ్గర వచ్చేసి శోభా నాగిరెడ్డి గారి 56వ జయంతి వేడుకలకు అయితే హాజరయ్యారు. ఇది న్యూస్. ఎనీహో, ఏది ఏమైనప్పటికీ ఇంతసేపు ఓపికగా నా